హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద, అలాగే ఇప్పుడు నడుస్తున్న ఏదైతే వానాకాల సీజన్ అయితే ఉందో దానికి సంబంధించిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమైనాయి, మాకంటే మాకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావా, ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏ విధంగా రైతులైతే ఆడుకుంటుందని ఇప్పటికీ చాలా మంది రైతులైతే అడుగుతున్నారండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత రైతు బంధు భరోసా ఏదైతే ఉందో రైతు బంధు గతంలో అది మాత్రం వచ్చేసి మనకైతే కట్టమైతే ఇచ్చారు. రైతు భరోసా అనేది కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇది ప్రారంభించిన తర్వాత వచ్చేసి డబ్బులు ఎందుకు ఇంత లేట్ అవుతుంది, అలాగే అందరికీ ఎందుకు ఇవ్వడం లేతే లేదు ప్రభుత్వం అని ఇప్పటికే చాలా మంది రైతులైతే అడుగుతున్నారు. మనమైతే అన్ని విషయాల గురించి తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో నిజంగా రైతు భరోసా పథకం ఏ విధంగా ఇవ్వబోతున్నారు, ఏ విధంగా ఇస్తున్నారు, ఒక్కొక్క విషయం అన్నీ తెలుసుకుందాం. కాబట్టి మీలో ఎవరైతే వీడియో చూస్తున్న రైతులైతే ఉంటారో మీకు రెండు పంటలకు సంబంధించిన డబ్బులు వచ్చిందా రాలేదే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ రాకపోతే మాత్రం ఈ వీడియో అనేది చూస్తే ఏ రోజున వరకు అయితే మీకు డబ్బులు అయితే వస్తాయి వాటి గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి ముందుగా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే షేర్ అయితే చేసుకుని, ముఖ్యంగా వచ్చేసి రైతులు అనేది మీ అకౌంట్ అనేది ప్రజెంట్ వర్కింగ్లో ఉందా లేదా అనేది ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే జీరో బ్యాలెన్స్ అకౌంట్ అయితే ఓపెన్ అయితే చేసుకుంటున్నారండి. దాంట్లో వచ్చేసి సరైన మెయింటెనెన్స్ లేకపోతే ఆ అకౌంట్ అనేది క్లోజ్ అవ్వడంతో చాలామంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది రావడం అయితే లేట్ అయితే అవుతుందండి. సో ఇది మాత్రం తప్పకుండా రైతులు అయితే గుర్తుపెట్టుకోండి. మీ సేవింగ్ అకౌంట్ మాత్రం జీరో ఉంటే మాత్రం తొందరగా దానికైతే మెయిన్ అకౌంట్గా మార్చుకోండి, ఓకేనా. సో దాని తర్వాత వచ్చేసి మన తెలంగాణలో వాస్తవంగా యాసంగి సీజన్ ఎంతవరకు ఇచ్చారంటే ఒకటి నుంచి రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు ఎకరాల లోపును కూడా రైతుల ఖాతాలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే ఇచ్చిందండి. సో ఇచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో మనం కూడా ఇంతకుముందు డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మరి ఐదు నుంచి పది ఎకరాలు కలిగిన రైతులకైతే ఎందుకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేకపోతున్నాయి అంటే అప్పుడు వచ్చేసి మనకైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని పెండింగ్ అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఇప్పుడు అలాంటి సమస్య లేకుండా వచ్చేసి ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా సంబంధించిన పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి కూడా దాదాపు అందరికైతే వచ్చిందండి. మరి కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రాలేదు కదా, ఆ డబ్బులు కూడా విడుదల చేస్తున్నానని చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి చూసుకుంటే ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అంతా మన తెలంగాణలో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ఆల్రెడీ మనకైతే అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ప్రతి నియోజకవర్గంలో అలాగే ప్రతి మండలంలో వచ్చేసి చూసుకుంటే ఎన్నెన్ని సాగు చేసే భూమి ఉంది, ఎన్నెన్ని మనకైతే రెవెన్యూ పట్టాలు అయితే ఉన్నాయి, వాటి గురించి కూడా మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. వాస్తవంగా ఎవరైతే పట్టా పాసుక అధికారి ఎవరైతే ఉంటారో అంటే పట్టా పొందిన రైతు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే గట్టి నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి ఎవరికైతే పాస్ పుస్తకం ఉందో వాళ్ళు మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే పొందుతున్నారు. కాబట్టి మీరైతే ఆ పథకంకి సంబంధించిన మీకు అర్హత ఉందా లేదో ఒక్కసారి మీరు చెక్ చేసుకుంటే, ఒకవేళ ఉంటే మాత్రం మీకు సెప్టెంబర్ ఏడో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరు రైతులకైతే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరఫున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? ఫర్దర్గా ఇంకా ఏదైనా అప్డేట్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friend. జై హింద్.